రెడ్డి పడ్డ ఇబ్బందులు కాంగ్రెస్ తో ఎదుర్కొన్న ఆ సన్నివేశాలన్నీ ఉన్నాయా ఇందులో?
సన్నివేశాలు ఇంకా కొన్ని తగ్గించినారేమో అని నాకు భావనగా ఉంది. ఇంకా కొన్ని చూపెట్టింటే ఇంకా ఎఫెక్టివ్గా ఉండేది అని నా యొక్క ఐడియా.
అదే విధంగా చూస్తే ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఏ పార్టీ అయితే షార్ట్ పెట్టిందో అదే పార్టీలో మళ్ళీ షర్మిల గారు చేయడం మరి అన్నకి ఇదిగా ఉంది. ఎలా అనిపిస్తుంది?
పడన్
ఏదైతే ఏ పార్టీ అయితే వద్దని చెప్పి షార్ట్ షీట్ పెట్టిందో వైఎస్ రాజశేఖర రెడ్డి, మళ్ళీ అదే పార్టీలో షర్మిలమ్మ గారు చేరడం ఎలా అని
నో కామెంట్స్, ఎందుకంటే ఇది కుటుంబంతో సంబంధించిన విషయాలు కాబట్టి మనం కామెంట్ చేయడం బాగుంది.
ఏదైతే ఉందో జీవ గారు జగన్ గారి క్యారెక్టర్లు ఎలా అనిపించింది?
ఎగ్జాక్ట్లీ బాగా రిఫ్లెక్ట్ చేస్తుంది, చాలా బాగుంది. జీవా గారు జగన్ పాత్రకు జీవం పోస్తాడు. ఓకే,
అదే చూస్తే ఆల్రెడీ ఇది ఈ టోటల్గా మీ ఆర్ఆర్ కానీ సినిమా కానీ ఎలా అనిపించింది సార్? ఏదైతే ఆ మూవీ చూసినప్పుడు
పడన్ ఆర్ఆర్
వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్లు కానీ చూసినప్పుడు, వెనకాల మ్యూజిక్ చూసినప్పుడు కానీ ఎలా అనిపించింది సార్?
చాలా ఎఫెక్టివ్గా ఉంది.
Effect.
Especially in the theatre it was more effective. So certainly నేను మరొక మారి చెప్తున్నా, 2024లో జగన్ గారి విజయము ఖాయం, ఖచ్చితం. మనము ఇంకో జైత్రయాత్రను కూడా చూడబోతాం. ఓకే,
సార్ సినిమా ఎట్లా ఉంది సార్?
ఎక్సలెంట్గా ఉందమ్మా సినిమా. అసలు ఎక్సలెంట్ అనేది కాదు, what is reality అనేదే రిఫ్లెక్ట్ అయింది కాబట్టి there is nothing to hide.
A base మీద సినిమా తీశారా?
ఇంకా మనకందరికీ తెలిసిందేదే how a young fellow suffered on account of Congress government, how he has come up by putting all his efforts అనేది రిఫ్లెక్ట్ అవుతుంది.
అంటే బయట నుంచి వస్తున్న విమర్శలు షర్మిల గారి పాదయాత్ర పెట్టలేదు అని.
షర్మిల గారి పాదయాత్ర ఎందుకు పెట్టలేదంటే కనుక కాంట్రవర్సీ ఉండరాదు అని పెట్టలేదు, అంతకంటే ఏం లేదు.
ఇప్పుడు సోనియా గాంధీ గారు పరామర్శించడానికి వచ్చినప్పుడు కూడా ఆ సీన్లో లేరట కదా షర్మిల గారు, దాన్ని ఎట్లా చూస్తున్నారు?
అది పిక్చరైజేషన్ కోసము చేసినట్లుంది కానీ అంతేకాకుండా కుటుంబ విషయాలు మధ్యలో చొప్పించడం బాగుండదు కాబట్టి ఆ సీన్లన్నీ లేకుండా చేశారు.
యాక్టర్స్ ఎట్లా, నటన ఎట్లా అనిపిస్తుంది hero character?
Excellent, excellent. Especially Bharathi madam అయితే కనుక అట్లే రిఫ్లెక్ట్ అయినట్లు ఉంది. అందరు కూడా బాగా చేశారు. Very good everyone.
ఏమోండి, అంత నాకు తెలియదు.
జగన్మోహన్ స్కీమ్స్ నవరత్నాలు చూపించారా?
నవరత్నాల గురించి మాట్లాడారు కానీ ఆ స్కీమ్స్ చెప్పలేదు.
ఓకే, ఎవరు హీరో ఎవరు విలన్ అండి ఇందులో ఈ సినిమాలో?
హీరో విలన్ అంటూ ఏం లేదండి. ఇది
సోనియా గాంధీ గారిని ఎట్లా చూపించారు?
ఎలా చూపించారంటే ఆమె ఎలా ఉంటుందో అలానే చూపించారు.
ఓకే, ఆయన కేసులు లాంటివి ఏమైనా చూపించారా?
లేదండి.
రండి. ఇప్పుడు నవరత్నాలు ఇందులో చూపించారు, నవరత్నాలు స్కీమ్స్ చూపించారా, పథకాలు?
ఏం ఎక్స్ట్రా చూపించలేదు. జెండాలు చూపించినారు కదా.
ఇందులో హీరో ఎవరు, విలన్ ఎవరండి ఈ సినిమాలో?
జగన్ జగనే హీరో.
జగనే హీరోనా? ఓకే, విలన్ ఎవరండి? విలన్ ఎవరు చూపించారు? Villain Chandrababu Naidu.
Chandrababu Naidu
Okay, Pawan Kalyan ఉన్నాడా ఇందులో? pawan kalyan పాత్ర ఉందా?
కనిపించలేదు కదా, యాజ్ యూజువల్ ఉండడు కాబట్టి లేడు.
ఏం కనిపించలేదు. ఓకే, ఇప్పుడు ఇందులో సోనియా గాంధీ గారిని ఎట్లా చూపించారండి?
సోనియా గాంధీ లాగే చూపించారు. మాకు తెలియదు సోనియా గాంధీ ఏంటి రియాలిటీ అని చూపించారు. దీంట్లో
ఇందులో ఆయన మీద పెట్టిన అక్రమ కేసులను అవన్నీ చూపించారా?
చూపించారు కదా, అక్రమం అని చూపించారు కదా.
ఓకే, ఇప్పుడు ఈ సినిమా రేపు వచ్చే ఎన్నికలపై ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
మంచి పాజిటివ్ ఉంటుంది.
పాజిటివ్.
ఇంకా జగన్ తిరుగులేదు అన్నట్టు చూపించారు, తిరిగి ఉండదు
మరి జగన్మోహన్ సీఎం, ఓకే, మరి జగన్మోహన్ సీఎం అయ్యే అవకాశం ఉందా?
100%.
Okay, thank you madam.
దీంట్లో I feel very happy watching this movie. ఎందుకంటే ఫస్ట్ వైఎస్ఆర్ చనిపోయినప్పటి నుంచి ఆ తర్వాత జగన్ గారు ఎలా ఒక లీడర్ కింద ఎదిగారు అని అన్నది మనందరం విట్నెస్ చేశాము. ఈ ఎంటైర్ జర్నీలో ఒక ప్రేక్షక పాత్రగా చూసి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఇట్లా ఉండాలి అని ఒక అందరికీ చాటి చెప్పిన వ్యక్తి కింద ఆయన ఎప్పటికీ హిస్టరీలో మిగిలిపోతారు. అండ్ అమేజింగ్ పర్సనాలిటీ అండి. ఈ లాస్ట్ 10 ఇయర్స్లో ఇంకా దేశంలో కానీ ప్రపంచంలో కూడా ఎక్కడ ఎవరు విట్నెస్ చేసిండరు హౌ ఒక పర్సన్ ఎలా ఒక లీడర్ కింద ఎదిగి ఆ ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ని డెలివర్ చేయడము అని అనేది it's a different level all together. ఇది అనేది ఎక్కడ విట్నెస్ చేయడానికి కుదరదు. He's an amazing leader. God bless him. We'll all, ఆయనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు ఆయనకి. <laughs> మనం we'll all pray God that he has the power, because with great power comes great responsibility, and he's been one of those examples. ఎలా ఒక పవర్ని డెలివర్ చేయగలరు టు గ్రాస్ రూట్ లెవెల్స్ అని అన్నదానికి he's a witness. God bless him and I wish all the very best. ఈ మూవీ
2024కి సినిమా జగన్ గారికి
చూపిస్తుంది అంటారు, మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
సినిమాలతో అవసరం ఏముందండి ఆయనకి?
ఇప్పుడు రియాలిటీని బట్టి సినిమా తీశారు కదా సార్, రియాలిటీ జరిగిందే సినిమాలో ఉంది.
అవును అవును,
నెక్స్ట్ ఎలక్షన్ కూడా ఈ సినిమా ఏమైనా అవకాశాలు ఉంటాయండి?
అంటే మూవీ ఎఫెక్ట్ అనేది
సినిమా చూసి కూడా కొంతమంది ఇప్పుడు రియాలిటీ ఏది తెలియని వాళ్ళు కూడా ఈ సినిమా చూసి ఇది రియలే జరిగింది, జగన్ గారికి అన్యాయమే జరిగింది అని చెప్పేసి కూడా సింపతి క్రియేట్ అవుతుంది అంటారు.
అవును అంటే సింపతి ఏముందండి ఇందులో? ఇది ఒక స్ట్రగుల్, ఒక leader struggle, we all witnessed it. అందులో సింపతి ఏం క్రియేట్ చేస్తుంది చెప్పండి? నిజం జరిగింది అందరికీ తెలుసు, అందరి మనసాక్షిలో ఎవ్రీ వన్ నోస్.
ఎలక్షన్ కి ప్లస్ పాయింట్ అవుతే ఓట్లు ఎక్కువ రావచ్చు కదా అనే మూమెంట్ లో ఈ సినిమా వదిలినారు కానీ అంటారు.
అంటే అది
ఇది ఎలక్షన్ టైం కదా సార్, నెక్స్ట్ ఆంధ్ర ఎలక్షన్ టైం ఇది. అదే టైం.
టైమింగ్ గురించి క్వశ్చన్ చేయొచ్చు, అపోజిషన్ కాబట్టి అపోజిషన్ వాళ్ళు చేయొచ్చు. Again I'm not against any parties here, but ఈ మూవీ అనేది just depiction of what happen. మొత్తము ఎవరు తీయలేరు. ఒక మూవీలో స్మాల్ పోర్షన్స్ చూపిస్తారు, కొన్ని స్ట్రగుల్స్ చూపిస్తారు, కానీ డీటెయిల్స్ ఎవరు చూపించలేరు. ఇన్ఫాక్ట్ సిరీస్ లాంటివి అయితే ఇంకా డీటెయిల్గా కవర్ చేయొచ్చేమో, కానీ ఒక మూవీలో కొద్ది భాగమే చూపించగలరు, ఆ స్ట్రగుల్లో కొద్ది పార్ట్ చూపించగలరు. If it inspires people who haven't followed, ఎవరు ఫాలో అవ్వని వాళ్ళు ఉన్నారనుకోండి. ఇప్పుడు నాలాంటి వ్యక్తి 30 ఇయర్స్ నుంచి, now I'm over 40, 10 సంవత్సరాలుగా చూస్తున్నా కాబట్టి I have an evaluation, ఒక జడ్జ్మెంట్ అనేది ఉంది నాకు. అలా లేని వాళ్ళకి మేబీ కొద్దిగా హెల్ప్ అవుతుందేమో ఈ జనరేషన్. ఇప్పుడు I think school children కానీ వాళ్ళకి కానీ చూస్తే maybe that generation will get inspired by maybe some stories. ఈ స్టోరీస్ బాగా, always stories are again to inspire people. But if you look at it, this is just a true depiction of what happened. It doesn't cover everything.
ఏదైతే Jaganmohan Reddy ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాక అతని పడ్డ ఏదైతే ఇబ్బంది అవన్నీ ఆ సన్నివేశాలన్నీ ఉన్నాయా?
అవును, అన్ని కవర్ చేయడం ఇంపాసిబుల్ అండి. బట్ I think చాలా మటుకు కవర్ చేశారు అనేది ఇంపార్టెంట్, అట్లీస్ట్ ఇంపార్టెంట్ అన్నా కవర్ చేశారు అని అన్నది I think that's what I believe.
ఏదైతే కాంగ్రెస్ ఉందో, ఏదైతే కాంగ్రెస్ ఉందో, ఆ కాంగ్రెస్ లో మళ్ళీ ఈ రోజు ఏదైతే వైఎస్ఆర్ గారు చేరటం, మళ్ళీ ఆ కాంగ్రెస్ ఇదిగా ఎలా అనిపిస్తుంది?
I think ఇది జస్టిస్ జరిగిందండి. ఒక పార్టీ, ఒక సెంట్రల్ పార్టీ ఆటోక్రటిక్గా రూల్ చేస్తూ ఒక ఫ్యామిలీ బ్యాక్డ్ పార్టీ దేశంలో.
అంటే ఇంతకుముందు ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారు కూడా ysrcp పెట్టినప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ లో ఉన్నారు. మళ్ళీ అదే ఫ్యామిలీ నుంచి మళ్ళీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ మరో బిడ్డను తీసుకొని వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ లో పెట్టుకోవటానికి గల కాంగ్రెస్ గల కారణం ఏంటి?
కాంగ్రెస్ హ్యాస్ రీజన్స్ కదండి, పొలిటికల్ పార్టీస్ సర్వైవల్ కోసమే చూసేది. They have lost ఒక స్టేట్ మొత్తాన్ని, they have lost for a long time. తెలంగాణలో కూడా వాళ్ళకు ఉనికి లేకుండా అయిపోయింది. అలాంటిది కష్టపడి కష్టపడి అది కూడా వేరే అపోజిషన్ అనేది యాంటీ ఇన్కంబెన్సీ ఓట్ని బ్యాంక్ చేసుకోవడానికి వేరే పార్టీస్ అనేవారు ఆ కాంపిటీషన్ లేకపోవడం వల్ల కాంగ్రెస్ అనేది సింగిల్ ఆప్షన్ కింద కనిపించింది కాబట్టి జనాలు కాంగ్రెస్కి ఓటు తీసుకున్నారు. కానీ అదర్వైజ్ I don't think తెలంగాణలో కూడా కాంగ్రెస్ వచ్చేది అని. Again, that is my perspective. Having said that, Congress దేశంలోనే వాళ్ళ పరిస్థితి దారుణ దయనీయంగా ఉంది యాక్చువల్గా చూస్తే. దానికి అది స్వయంగా చేసుకుంది వాళ్ళు.
ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడు జగన్ గారిని ఒకేసారి ఒకే స్క్రీన్ మీద ఇప్పుడు చూసినప్పుడు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించిందండి. అంటే not because ఒక ఏదో మూవీలో చూడడము అట్లని కాదు, I'm true fan of YSR. YSR తర్వాత జగన్ గారు చేసిన his journey కానీ దానికి I'm an big fan. At personal level చాలా బాగా అనిపించింది. అండ్ వైఎస్ఆర్ గారు ఆయన చేసిన గ్రేట్ Politics కానీ, ఎగ్జాంపుల్గా నిలవడం కానీ, రాజకీయాలకి అతీతంగా ఎదిగిన మనిషి ఆయన. అలాంటిది ఆయన్ని చూడడం కానీ అండ్ జగన్తో సన్నివేశాలు కానీ చాలా బాగా తీశారు. ఆ ఇంటర్నల్ వాయిస్ కింద వినిపించడం అనేది చాలా బాగా అనిపించింది.
ఏ జీవా గారు కరెక్ట్ గా అంటే జగన్ గారికి సెట్ అయ్యాడు అనిపించింది క్యారెక్టర్ చేసినప్పుడు యాక్టింగ్ కానీ అవి కానీ.
చాలా బాగా చేశాడు. అవును, చాలా బాగా చేశాడు. అండ్ బాడీ లాంగ్వేజ్ నుంచి I think he's depicted really well. Body language plus dialogue delivery కానీ అవన్నీ కూడా బాగా డిపిక్ట్ చేశారు.
ఇప్పుడు యాత్ర 2 రెండు చూస్తుంటే వేరియేషన్ తెలుస్తుంది సార్, దానికి దీనికంటే ఏది బాగుంది అనిపించింది రెండింటిలో?
యాత్ర అనేది వైఎస్ఆర్ గారి నుంచి అది నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే వైఎస్ఆర్ గారు ఎలా ఒక అపోజిషన్ లీడర్ నుంచి లీడర్ అవ్వడము, చీఫ్ మినిస్టర్ అవ్వడము, అదంతా చాలా బాగా తీశారు. అండ్ అందులో మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కానీ మ్యూజిక్ కానీ చాలా బాగా ఉంటుంది. అండ్ దానికి ఏమీ తీసిపోకుండా విత్ బెటర్ క్యాస్ట్ ఈ మూవీలో I think they really done justice. చాలా బాగా తీశారు. అండ్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయి. డైరెక్షన్ కానీ అంతా బాగుంది. Really thoroughly enjoyed the movie.
Cinema చాలా బాగుంది.
ఓకే సార్, మైక్ పైకి పెట్టండి. Okay sir.
Cinema చాలా బాగుంది. హింసకి ప్రతీకారం హింసని కాకుండా పరిష్కారం చాలా బాగా చూపించారు. ఇలాంటి సినిమాలు చూడవలసిందే, ఎందుకంటే ధనమదంతో ఉన్న వాళ్ళందరికీ ఒక గుణపాఠం. అందులో పల్లెటూళ్ళని ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కూడాను.
ఇలాంటి సినిమాకి మనుషులు తక్కువగా ఉండడం మన దురదృష్టం అంతే. సినిమా చెప్పండి,
ఎలా అనిపిస్తుంది సార్ మూవీ ఓవరాల్ ఎలా?
మూవీ చూడడానికి బాగుందండి, ఎక్కడ అసభ్యం లేదు, చాలా చక్కగా తీశారు.
యాత్ర ఇంతకుముందు యాత్ర చూసారా ఆల్రెడీ? యాత్ర, యాత్ర 2 రెండింటి మధ్య ఏమైనా తేడా తెలుస్తుందా సార్ ఆల్రెడీ?
అది వేరే, ఇది వేరే ఉన్నదండి, దానికి దీనికి సంబంధం లేదు. ఇది మాత్రం బాగుంది.
సార్, మీరు రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి ఉన్నారు కదా, సినిమాలో చూపించినట్టు రియాలిటీలో అలానే జరిగిందా? సినిమాలో ఏమన్నా మీరు Politics కాదు సార్, మూవీ రియాలిటీ తీసిందే కదా, సో అలానే ఉందా లేదా?
చూడండి, Politics గురించి మాట్లాడదాం. చూడండి, ఇవన్నీ నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు.
చూపించారు.
జనరల్గా సినిమా బాగుంది, ఇది మాత్రం కొందరికి గుణపాఠంగా ఉంటుంది. ఇది పర్సనల్గా ఎవరిని ఉద్దేశించి మాట్లాడు.
ఏదైతే ఉందో ఆ రోజు కాంగ్రెస్ లో నుంచి బయటికి వచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ysrcp పెట్టేటప్పుడు ఏదైతే కాంగ్రెస్ లో ఉన్నాయి ఆ రోజు జైలు సన్నివేశాలు కానీ ఎన్నెన్నో ఉన్నాయి, అవన్నీ సన్నివేశాలన్నీ అందులో ఉన్నాయి ఆల్రెడీ సినిమాలో. ఎలా అనిపించింది సార్ ఇప్పుడు రాజశేఖర రెడ్డిని జగన్ గారిని ఇద్దరిని ఒక స్క్రీన్ మీద చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
చూడండి, ఇలాంటివి నాకు అడగద్దు. Politics గురించి నేను మాట్లాడను. సినిమా ఎంటర్టైన్మెంట్గా ఉంది, నీతి బాగున్నది అంతే.
Okay, thank you sir.
Thank you.
అన్న, నువ్వు క్వశ్చన్స్ అడుగు.
Hi, please go watch this movie. We've made it with a lot of effort and it's taken a lot of time and hard work. We spent 1 month in Pulivendula, which is a very big schedule for any film, and it's required at least using around 2,000 junior artists every day and many real locations. And the film, if you see the direction and the writing, it's quite realistic, and for people who are from Hyderabad who have actually seen YSR's death, they've witnessed it. For them, it will really hit. So if you are someone who has witnessed that in your real life and you watch this movie, it will definitely hit you. It's not about supporting a certain politician or no, no. It's if you just see it as a movie, as a movie lover, you will thoroughly enjoy it. So thank you so much. Please watch it. करते सो टाइम पे बहुत enjoy की because the main actor Jiva is so sweet and all actors, Ashrita Garu या Ketaki Garu, all of them are so wonderful to work with. Like I'm just an assistant, but when you're working with them, they don't make you feel like that. They make you feel like you are also a star or something, you are also an actor. So they give you that respect. So uske wajah se I really liked it. See, I'm a Hindi speaking girl. Still I work for a Telugu film. So you just understand ki how that environment is so welcoming, so warm, that they have made it like a home environment. So if you just see this as a film, it's not about supporting anyone or anything. Just as a film, enjoy. It's beautiful, it's wonderful.
Public का मैसेज ऐसा कुछ भी नहीं है। It's a historical events जो हम लोग डिपिक्ट कर रहे हैं। It's not about agreeing or disagreeing, but it's just about going for movie and enjoying at the end of the day. It's entertainment and the emotions hit. वो हम we all as Hyderabadis, as Telugu people, as people in this state have seen all of these historical events which are being depicted. So for us to sit back and see, oh, ye hua tha, and now we're watching it, that is the mazedar thing. So you have to go for that feeling. Whether you like it or no is secondary, but at least dekho to you have already witnessed these events, na? Don't think about politics or something, just as a movie, go for it. Yeah. Thank you.
Ready? So నా ఫ్రెండ్ ఏడీ లెక్క చేసింది ఈ మూవీలో, యాత్ర 2లో. అండ్ మా పేరెంట్స్ని అందరినీ తీసుకొని వచ్చాను, ఎందుకంటే వాళ్ళు పాలిటికల్ మూవీస్లో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ నాకు ఎక్కువ తెలీదు ఈ మూవీ గురించి, ఇప్పుడు వెళ్తున్నాం చూడనికి. కానీ with what Vidushi has told me, I think Jeeva actor, he exactly replicated and copied Jagan Mohan Reddy, who we all know very closely. So I'm very excited to watch this movie. ఇంకా వాళ్ళ జర్నీ, వాళ్ళ స్టోరీ మొత్తం డీటెయిల్గా తెలుసుకోవడానికి మేము మూవీ చూస్తున్నాము. So yeah, that's it. Thank you.
అన్న.
ఇప్పుడే యాత్ర 2 మూవీ చూసాం. చాలా నిజాలు మంచి చెప్పారండి.
అన్న, సినిమాలో యథార్థం చెప్పారన్న.
యథార్థం, రియల్ స్టోరీ చెప్పారు.
వీళ్ళు ఈ సినిమాలో చాలా సెంటిమెంట్ సీన్స్ ఉన్నాయని.
చాలా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు, జగన్ జైలుకి వెళ్ళినప్పుడు బాగా చూపించారు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
అసలు ఎక్స్ట్రాడినరీ, చాలా బాగున్నాయి. క్యాటరింగ్ చేసింది మేమేనండి, స్రవంతి క్యాటర్స్ మాది. మెస్ షూటింగ్ మొత్తం మేమే చేసాం.
Say start. So we just saw the film, and if you see it as a filmmaker, as a film lover, then you will understand that the structure that they use, the scenes, the kind of scenes, the writing, especially the music and background music also, it's all worked out really well. So you can see that the direction is quite strong. And if you just remove the politics and see it, then it's actually something which can really touch you and you can appreciate the writing. So please watch it.